ఎవ్రీవన్, LEAP యాప్లో Summary వీడియోస్ని మన మొబైల్ ద్వారా ఐఎఫ్పికి కనెక్ట్ చేసి ఏ విధంగా చూపించాలి అనేది మనం ఈ వీడియో ద్వారా మన మొబైల్లో కొన్ని సెట్టింగ్స్ చేయడం ద్వారా మనం సులువుగా Summary వీడియోస్ని మనం ఐఎఫ్పిలో చూపించవచ్చు. దానికోసం ముందుగా మనం ఏం చేయాలి? ఇక్కడ ముందుగా మనం గూగుల్ని ఓపెన్ చేయాలి. ఈ గూగుల్ని ఓపెన్ చేసిన వెంటనే టాప్ రైట్ కార్నర్లో త్రీ డాట్స్ ఉన్నాయి. వీటిని క్లిక్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. ఈ సెట్టింగ్స్లో మనకి ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ మనం చూస్తే సైట్ సెట్టింగ్స్ అని ఉంది. ఈ సైట్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత సైట్ సెట్టింగ్స్ తర్వాత క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూడండి, ఈ విధంగా ప్రొటెక్టెడ్ కంటెంట్ అని మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీనిపై క్లిక్ చేయండి. చేస్తే మన మొబైల్ ఎప్పుడు కూడా అలౌడ్ అని ఉంటుంది. ఆ అలౌడ్ని ఈ అలౌడ్ అనే ఉండేదాన్ని మనం ఇప్పుడు ఆస్క్ ఫస్ట్లోకి మనం మార్చుకోవాలి. ఈ ఆస్క్ ఫస్ట్ అని మనం ఎప్పుడైతే మార్చామో అప్పుడు మన మొబైల్ ద్వారా LEAP యాప్లో Summary వీడియోస్ని మనం ఐఎఫ్పిలో వేసి చూపించవచ్చు. ఇప్పుడు మనం డైరెక్ట్గా మనం వచ్చేసి మన LEAP యాప్లో మన Summary వీడియోస్ని మనం చూపించవచ్చు. LEAP యాప్ను ఓపెన్ చేసి ఇప్పుడు ఇందులో టీచర్, ఈ LEAP యాప్ను మనం ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత టీచర్స్లోకి వెళ్ళాలి. టీచర్స్లో టీచర్ రిసోర్సెస్ అని ఉంది కదండి, దీనిపై క్లిక్ చేసి Summary వీడియోస్ మీదకి వెళ్ళాలి. ఈ Summary వీడియోస్ని ఎప్పుడైతే మనం టిక్ చేసామో ఇక్కడ మనకి వన్ టు టెన్త్ క్లాసెస్ మనకి Summary వీడియోస్ కనిపిస్తాయి. అయితే ఇంకా కొన్ని క్లాసులకి ఇన్సర్ట్ చేయడం జరగలేదు వీడియోస్, కాకపోతే కనిపించవు. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వన్ టు ఫిఫ్త్ వరకే కనిపించాయి. వన్ టు ఫిఫ్త్ అంటే ఫిఫ్త్ క్లాస్ కొట్టినట్లయితే నో డేటా, అంటే ఇంకా ఇన్సర్ట్ అవ్వలేదు. వ్యూ ఆల్ మనం తీసుకున్నట్లయితే అన్ని క్లాసులు ఇక్కడ కనిపిస్తాయి. For example eighth class okay, eighth class okay. ఇప్పుడు మనం ఎయిత్ క్లాసు ఫిజిక్స్ లేదా బయోలాజికల్ సైన్స్ ప్రొసీడ్ అనగానే మనకి ఇక్కడ వీడియోస్ అన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన వీడియోని మనం ప్లే చేసి చూపించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఈ వీడియోని ఈ విధంగా మనం ప్లే చేయొచ్చు. ఇంతకుముందు మనకి యాక్సెస్ ఉండేది కాదు. ఈ విధంగా మన మొబైల్లో జస్ట్ మనం సెట్టింగ్స్లో మార్పు చేస్తే చాలు, మనం ఐఎఫ్పిలో మనం summary వీడియోస్ని మనం చూపించవచ్చు.
On a fine morning in the year nineteen twenty-eight, Alexander Fleming, a Scottish microbiologist, returned to his lab from a trip and checked the bacterial culture.
ఈ విధంగా మనం మన మొబైల్లో సెట్టింగ్స్ని మార్చుకున్నట్లయితే ఈజీగా మనం ఐఎఫ్పి ప్యానెల్కి కనెక్ట్ చేస్తూ సమ్మరీ వీడియోస్ని మనం చూపించవలసి ఉంటుంది. ఈ సమ్మరీ వీడియోస్ చాప్టర్ అయిపోగానే వెంటనే ఈ సమ్మరీ వీడియోస్ని విద్యార్థులందరికీ ఐఎఫ్ ప్యానెల్లో వేసి చూపించవలసిందిగా విద్యాశాఖ కూడా ఆదేశించడం జరిగింది. దీన్ని గమనించగలరు. Thank you. ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు సంప్రదించవచ్చు. Thank you.